నమస్తే, నేను శ్రీకాంత్ శర్మ. mahalaya పక్షాలు వస్తున్నాయి కదా, ఈ mahalaya పక్షాల్లో అందరూ పితృదేవతలు స్మరించుకుంటూ తిలతర్పణాలు, శ్రాద్ధాలు పెడుతూ ఉంటారు. అయితే కొంతమందికి తర్పణాలు వదిలేటువంటి శక్తి కానీ శ్రాద్ధం పెట్టేటువంటి శక్తి కానీ ఉండదు. అలాంటి సమయంలో స్వయం పాకం ఇచ్చినా కానీ అది శ్రాద్ధం పెట్టిన దాంతో సమానమని శాస్త్రము మనకు ఒక సౌలభ్యాన్ని ఇవ్వడం జరిగింది. కొంతమందికి స్వయం పాకం ఇచ్చేటువంటి శక్తి కూడా ఉండదు. అలాంటి వారు ఏం చేయాలి అని అంటే, వారు గోవుకు కాస్త గ్రాసాన్ని తీసుకొని ఆ గోవుకు సమర్పించి గోవు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసినా కానీ ఆబ్దికం పెట్టినట్టే అని శాస్త్రం ఈ సౌలభ్యాన్ని ఇచ్చింది. ఈ విధంగా కూడా ఆచరించలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో కూడా ఉంటారు. దౌర్భాగ్యం అని అంటే వాళ్ళని చిన్న చూపు చూడడం కాదు, చాలా హేయమైనటువంటి అసలే శక్తి లేనటువంటి స్థితిలో కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం కూడా శాస్త్రం ఒక సౌలభ్యం ఇచ్చింది. ఒకవేళ మీరు పూర్తిగా అశక్తులై ఉండి పైన చెప్పినటువంటివి ఏవీ చేయలేని పరిస్థితిలో మీరు ఉంటే కనుక జనసంచారం లేనటువంటి ప్రాంతంలో ముళ్ళను కలిగినటువంటి చెట్టును కౌగిలించుకొని శరీరానికి ఆ ముళ్ళు గుచ్చుకొనగా పితృదేవతను స్మరించుకుంటూ, పితృదేవతలారా నేను మీకోసం ఏమీ చేయలేనటువంటి అశక్తుడిని అని తలుచుకొని వారి నిమిత్తం రెండు కన్నీటి బొట్లను కార్చినా కానీ పూర్తిగా ఆబ్దికం పెట్టినట్టే అని శాస్త్రము తెలియజేసింది. దీనికంటే అద్భుతమైనటువంటి ఇంకొక సౌలభ్యాన్ని కూడా శాస్త్రం ఇచ్చింది. అవి చెట్లను నాటడం. ఎవరైతే చెట్లు నాటుతారో సంతానం లేకుండా మరణించేటువంటి వాళ్ళు, అయ్యో మాకు సంతానం లేదు కదా అని ముందుగానే తెలుసుకొని చెట్లను నాటితే కనుక ఆ చెట్లు పెరిగి పెద్దవయ్యి అవి వర్షం పడ్డప్పుడు వాటి మీద నుంచి నీళ్లు పడతాయి కదా, వర్షపు నీళ్లు, అవన్నీ కూడా తర్పణాలతో సమానము అని శాస్త్రం ఈ సౌలభ్యాన్ని కూడా ఇచ్చింది. కనుక శాస్త్రము అడుగడుగున మనకు ఇన్ని సౌలభ్యాలు ఇచ్చింది కనుక సంతానం లేకుండా ఉన్నటువంటి వారు బాధపడకండి. ఇప్పుడు చెప్పినటువంటి మార్గాలు ప్రయత్నించండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.